కాదంబరి సిల్క్స్ శ్రీరస్తు శుభవస్తు సేల్ ప్రతి ఇరవై వేల రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం నమస్తే అమ్మా మంచిదమ్మా ఆశీర్వాదం థ్యాంక్ యూ అమ్మా అమ్మ మనం ఇంతకు ఎపిసోడ్ ఎపిసోడ్లో కాశీకి సంబంధించిన క్షేత్రాలు అంటే ఆలయాలు ఏమేమి దర్శించుకోవచ్చు అసలు విశేషంగా దర్శించుకోవాల్సినవి ఏంటి అనే విషయాలు చాలా చక్కగా మీరైతే వివరించారు మరి ఇప్పుడు ఈ వీడియోలో కాశీకి సంబంధించిన కొన్ని విషయాలు పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారమ్మా వింటూ ఉంటామ్మా అలాంటి వాళ్ళము అసలు అవి ఎంతవరకు వాస్తవాలు నిజంగా అంటే మనం ఆచరిస్తున్నవి కాశీకి సంబంధించి అవి అంటే పద్ధతిగా ఆచరిస్తున్నామా లేదా అనే సందేహాలు అయితే ఉన్నాయమ్మా వాటి గురించి మాట్లాడుకుందాం ముఖ్యంగా కాశీకి వెళ్ళాము అని అంటే ఖచ్చితంగా అక్కడ కాయో పండు వదిలేసి రావాలి అని చెప్పి కొంతమంది అంటూ ఉంటారు అండ్ దీంతో పాటు కొన్నిసార్లు అక్కడ మరణించిన వారి చెవు అంటే ఎడమ చెవు కుడి చెవో చెవు పైకి లేసినట్టుగా ఉంటుంది అని కాశీలో మరణించిన వారికి మోక్షం వస్తుంది అని ఒకవేళ కాశీలో మరణించకపోయినా వాళ్ళ అస్థికలు తీసుకెళ్ళి అక్కడ కలిపినా కూడా వాళ్ళు పుణ్యలోకాలకి వెళ్తారు అని చెప్పి ఇలా రకరకాలుగా చెప్తూ ఉంటారమ్మా ఇవన్నీ వాస్తవాలైనా వాటి గురించి వివరించండి అంటే వాస్తవాలే కాశీ గురించి చెప్పుకునేవేవి అవాస్తవం కావు అన్నీ వాస్తవాలే అయితే ఇప్పుడు అది వరకు పూర్వం వెనకటి రోజుల్లో అయితే మా వారి తాతగారు వెళ్ళొచ్చారు కాశీకి వెళ్ళిన వాడు వెళ్ళినవాడు వెళ్ళిన వాడు ఒకటే అనేవాళ్ళు ఎందుకంటే అంత కష్టం అంత కష్టపడి అడవుల్లోంచి పడి నడుచుకుంటూ కాసీకి వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళేవాళ్ళు అప్పట్లో కాలినడక మాత్రమే కాలినడక మాత్రమే ఏం సౌకర్యాలు ఉండేవి కాదు అట్లా అమ్మ వారి తాతగారు వెళ్ళి వచ్చారు అంటే అమ్మ ఒక డౌట్ అప్పట్లో అంటే కాలినడక కాబట్టి వెళ్ళటము రావటము అక్కడ ఉండటము చాలా కాలం పట్టేది కాబట్టి కాశీకి వెళ్తే మళ్ళీ తిరిగి రారు కానీ ఇప్పుడు అలా లేదు కానీ అది ఎలా మారిపోయిందంటే వయస్సు పైబడిన వాళ్ళు మాత్రమే కాశీకి వెళ్ళాలేమో అనే ఒక ఆలోచన కూడా క్రియేట్ అయింది అందరిలో చిన్నవాళ్ళు కూడా నమ్మాడుతున్నారే తప్ప ఇది భా కాశీ మహిమాన్వితమైనది దానికి వెళ్ళాలి మనం చూడాలన్న భావంతో వెళ్ళటం ఇప్పటి వాళ్ళు కుర్రకారు ఈ విషయాలు తెలియదు పోతు వాళ్ళకి ఆత్మీయం తెలియాలి కదా అవునవున అది అయితే కాశీయాన్ మరణాన్ ముక్తి అని అక్కడ ఆ కాశీలో చనిపోయిన వాళ్ళకి ముక్తి లభిస్తుందని చెప్పి చెప్తారు అది ఎలాగంటే కాశీలో చీమ గాని దోమ గాని జంతువు గాని మనుషులు గాని ఎవరైనా గానీ చనిపోయే వాళ్ళకి వాడికి ఈ చెవు ఇట్లా కుడిపో పైకి వస్తుంది కుడి చెప్తే మాతో అట్ట తిరిగి పడిపోతారు అంతే పడిపోయినప్పుడు ఇక్కడ పరమశివుడు రామతారకాన్ని ఉపదేశం చేస్తాట సరే కాశీలో మరణ ముక్తి అంటున్నా పరమశివుడే రామతారకం ఉపదేశం చేస్తే మోక్షం కలకి ఇంకేముంది అంటారు అయితే ఇప్పుడు ఇవన్నీ మనం మామూలుగా ఎట ఎట కదా అదిట కదా అట్లా కదా అని చెప్పుకుంటూ ఉంటాము కానీ మనకు కొన్ని మనకి మనకిగా స్వయ అనుభవాలు జరిగినప్పుడు దాన్ని మనం దృఢంగా నమ్ముతాం అంతే అంతే కదా మీ విషయంలో అలా విషయంలో జరిగింది అదే చెప్తున్నా మా అన్నయ్య మొదటిసారి ఒకసారి మూడు సార్ మూడు నెలలకు కాశీలో ఉండేసి వచ్చాడు తర్వాత తొమ్మిది నెలల తొమ్మిది రోజులు ఉండాలని కాశీ వెళ్ళాడు గర్భవాసం అంటారు కదా అదే అదే గర్భంలో ఉన్న అన్ని రోజులు కాశీలో ఉండేస్తే మోక్షం ఇవి అవి అన్ని మోక్షమే అక్కడ చేసేవన్నీ మోక్షమే కాశీలో అని నేను సరే తొమ్మిది తొమ్మిది నెలల తొమ్మిది రోజులు ఉందామని మా వదిన మా పెద్ద చెల్లెల్ని కూడా తీసుకుని తను లేడు సరే దాంతో దాన్ని కూడా దాని లేని చెప్పి తీసుకువెళ్ళాడు వెళ్ళారు అక్కడికి వెళ్ళి నలభై రోజులు ఉన్నారు సరిగ్గా ఈ నలభై రోజులు కూడా ఆంధ్రాశ్రమంలో ఆశ్రమంలో ఉన్నారు వాళ్ళు ఆంధ్రాశ్రమంలో ఆశ్రమంలో రూములు తీసుకుని ఉన్నారు సాయంత్రం మూడు గంటల వేళప్పుడు చక్కగా రామాయణం ప్రవచనం చెప్పేవాట అక్కడ ఉన్న వాళ్ళందరూ వింటూ ఉండేవాళ్ళు నలభై రోజులు గడిచిపోయినాయి నలభై ఒక్కటో రోజున సరిగ్గా పొద్దున్నే లేచి టిఫిన్ తిని కాఫీ తాగి బజార్కి వెళ్ళేదో పంచారో ఇంట్లో కావాల్సిన ఏవో వస్తువు మందులు ఏవో ఏవో తెద్దామని బయటికి వెళ్ళాట వెళ్ళి తిరిగి వచ్చి మళ్ళీ ఆశ్రమం దగ్గరికి వచ్చేటప్పటికి గుండెల్లో నిప్పు వచ్చిందిట అదే సరే ఏమిటో గుండెల్లో నిప్పి వచ్చిందని వచ్చి కూర్చుని సరే ఏదో అయితే నేను ఇల్లు ఇంట్లో చేసే చిట్కా వైద్యాలు ఉంటాయి కదా ఏదో చేసుకుని సరే తను రైల్వేలో జాబ్ చేశాడు అంతకు రైల్వే రైల్వే హాస్పిటల్కి వెళ్ళి చేసుకుని ఎక్కడికి వెళ్ళినా చూపించుకుని వైద్యం చేయించుకోవచ్చు కదా ఆ ఫైల్స్ అన్ని తెచ్చుకున్నారు తీసుకెళ్ళి అక్కడ సరే ఆ ఫైల్స్ అన్ని తీసుకుని హాస్పిటల్కి పెడదామని బయలుదేరారు బయలుదేరి కిందికి మేడం నుంచి కిందికి వచ్చారు కిందికి వచ్చేటప్పటికి విశ్వేశ్వరుడి అభిషేక జలం తీసుకొచ్చి ఎవరో ఇచ్చారట చక్కగా తాగాడు ఒక ఆటో చేసుకుని ఆటో ఎక్కాడు బయలుదేరారు ముగ్గురును మా చెల్లెలేమో ఇటు మా అన్నయ్యకి ఎడం చేతి వేపున ఇట్లా కూర్చుందిట్టే ఆవిడేమో మా వదినేమో ఈ పక్కన కూర్చుందిట ఈయనేమో మన సప్తశతి పారాయణ ఉన్నది దసరాల్లో మూలా నక్షత్రం నుంచి అమ్మవారిని పెట్టి దసరా ఇది చే పూజలు ఇవి చేయటం అనేది ఉండేది సరే ఆటోలు అట్లా కూర్చున్నారు వెడుతున్నారు అక్కడ కూడా ఇంకో విశేషం ఏమిటంటే ఇప్పుడు కేదార ఘాట్ అని చెప్తున్నాం ఘాటు కాకుండా ఇంకొక పేరు ఏదో ఉంది దానికి కొత్త ఏరియా ఆ కేదార అన్న పేరు మీద కొత్త ఏరియా ఉంది ఆ ఏరియాలో పోయిన వాళ్ళకే మోక్షం మళ్ళీ దాటిపోతే కాశీలోకితే లేదు ఆ ఏరియా కొంత ఏరియా కాశీ అంతటా కాదు లేదు లేదు అంతే ఈ విశ్వేశ్వరుడు సంబంధించిన అదే ఘాట్ అంటున్నాము కానీ కేదార్ ఒక పేరు ఏదో ఉందమ్మా గుర్తు లేదు కొత్త ఏరియా ఆ ఏరియాలో పోయిన వాళ్ళకే మోక్షం లభిస్తుందని సరే వీళ్ళు ఆటో చేసుకుని బయలుదేరారు కొంచెం దూరం వెళ్ళేటప్పటికి ఇట్లా ఆటో రెండు రెండు చేతులు పైన రాడ్ పట్టుకుని మధ్యలో అట్ట ఉన్నట్టుండి ఒకసారి అమ్మా అమ్మ అమ్మని టప్పిన చేతులు పడిపోయినట కిందకి పడిపోయేటప్పటికీ మా వది నుండి ఏమిటి అమ్మ అమ్మ అని అంటే ఏమిటి అన్నదిట అయినప్పటికీ అమ్మ అంటే దుర్గా అమ్మ నేను చెప్పి దుర్గా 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 అంటూ ఏదో ఒక పటపట పటపట శబ్దం ఏదో వినపడిందిట వీళ్ళకి ఈ సరే ఏదో ఆటో శబ్దం ఏదో అనుకున్నారట అయిపోయింది మా చెల్లెలు భుజం మీదకి ఇట్లా పడిపోయాడు ఎడ చేతి అయిపోయింది కదా ఎదుపడికి ఇది పైకి వచ్చేసింది కుడి చెవి పైకి వచ్చింది కదా పడిపోయాట చేతులు చచ్చబడిపోయినాయి మనిషి దుర్గా అని అరిచాడు అయిపోయింది అప్పుడు వెంటనే ఆటో వాడిని పిలిచిన అయినా అక్కడ దాకా వద్దు రైల్వే హాస్పిటల్ వద్దు ఇక్కడ ఎక్కడన్నా డాక్టర్ ఉంటే చూడునైనా డబ్బునని చెప్పి ఆయన ఆ పక్కన ఏదో క్లినిక్ ఉందిట వెంటనే లోపలికి వెళ్ళి డాక్టర్ పిలిచికొచ్చాట ఆటో వాడేను పిలిచుకొచ్చి చూస్తే పోయిందని చెప్పాట ప్రాణం పోయిందన్నమాట అది ఎట్లా పోయింది కపాల మోక్షం అయింది ఇక్కడ రంధ్రం పడి ఇక్కడ నుంచి రక్తం రావటం మొదలెట్టిందిట వెళ్ళే లో అమ్మా ఎంత రైల్వే హాస్పిటల్ దాకా వెళ్ళలా కొంత దూరం వెళ్ళారు ఆటోలోనే ఆటోలోనే ఆయన జాతకాలు చూసుకుంటాడు ఆయన జాతకం చెప్పాడు కాసి వెళ్ళేటప్పుడు నా ప్రాణం ఎవ ఎక్కడ ఇంట్లోనూ పోదు ఒక క్షేత్రంలో ఏదో వాహనం మీద పోతుందని చెప్పాడు జవా అంత కరెక్ట్ గా చెప్పాడు అట్లాగే అయిపోయింది హ్యాప్న వీళ్ళు పాప వారికి కంగారుగా పడిపోతూ ఆశ్రమంలోకి రానివ్వరుగా రేపు వీటిని డెడ్ బాడీలని ఆశ్రమాల్లోకి రానివ్వరు కదా మరి ఏం చేయాలి అంటే పడవలో పడుకోబెట్టేసేసి ఆ రోజుకు ఆ రోజు కార్యక్రమాలు చేస్తే సరే లేకపోతే మర్నాడు దాకా కొడుకు వెళ్ళాలి ఇక్కడి నుంచి వెళ్ళాలి మేమందరం వెళ్ళాలి సరే అనే కొడుకు అయితే అదే మాకందరికీ ఫోన్ చేసి చేశారు మేమందరం రైల్లో బా కొడుకు అయితే ఫ్లైట్లో వచ్చేసేసాడు కాసి వెళ్ళాడు అయితే ఈ డెడ్ బాడీని తీసుకెళ్ళి పడవలో పడుకోబెట్టి ఓ తాడు కట్టి ఒడ్డుకు కట్టేసేసి నదిలోకి వదిలేస్తారు పడవని ఎవరికైనా ఏ డెడ్ బాడీ అయినా అలా అట్లా అక్కడ పో అట్లా పోయిన వాళ్ళని ఆ రోజును చేసేస్తారు కదా సామాన్యంగా ఇట్లా నేల మర్నాడు దాకా ఉండాల్సి వస్తే ఎవరికైనా అదే చేసేప్పండి అట్లా వదిలేసారట అని వీళ్ళేమో మరి మేము పడవలో కూర్చుంటాం మాకేం భయం లేదు కూర్చుంటామంటే పగలు కూర్చొనిచ్చారట సాయంత్రం వరకు కూర్చొనిచ్చారట సరే అదే ఆవిడ బాధపడుతుంటే మా చెల్లె మా చెల్లె లేదో నామస్పంద చేస్తూ అది కూర్చుని రాత్రి అయిపోయేటప్పటికి వెళ్ళిపోమన్నట్ట వాళ్ళు వీళ్ళని పల్లెకారులు అనేటప్పటికీ అయ్యో మేము ఒక ఒక బాడీని అట్లా వదిలిపెట్టాము మేము అన్నా ఉంటాం అక్కడ కూర్చుని అంటే వాళ్ళ కాదంటే వాళ్ళ కాదన్నట్ట సరే హెవీళ్ళు వచ్చేసేసారు ఆ రాత్రికి కొడుకు ఏమో మా ఫ్లైట్లో కాశీకి వచ్చేసాడు రాత్రి పూట చేయరు కదా మర్నాడు మర్నాడు వెంట పదకొండు గంటలకు ఆ ప్రాంతాల్లో పదిన్నర పదకొండు గంటలకు ప్రాంతాల్లో మేము కూడా వెళ్ళాం అక్కడికి వెళ్ళిన వాళ్ళం అందరం వెళ్ళి చూద్దాం అనుకున్నాం బాడీని చూడాలనుకున్నాం అనుకుంటే మా తమ్ముడు ఉండే అన్నాడు ఉండు నేను వెళ్ళి వస్తాను తర్వాత మీరు వెళ్ళి చూసుదుర్గాలి అన్నాడు అనేసి వాడు వెళ్ళాడు వాడు వెళ్ళేటప్పటికి తలకంతా గుడ్డ కట్టేసి ఉన్నదిట ఇట మఫ్లర్ లాగా కట్టేసి ఉందిట సరే ఏమిటని తీసి చూస్తే పొంగగానేమో పైన ఇక్కడ పడింది రక్తం ఈ బుగ్గలంబడిదంతా కారుతూ వచ్చింది అదే ఆ రాత్రి ఈ రాత్రి మరి ఆ బాడీలో ఏం మార్పు వచ్చిందో టెంకాయ బదలైనట్టు బద్దలైపోయినదిట ఈ తల దాంతో ఈ మహము దవడలు ఇవన్నీ కూడా చాలా వికారంగా వచ్చేసినాయిట వస్తాయి కదా మొత్తం కంప్లీట్గా రెండు భాగాలు రెండు భాగాలు డిప్పలాగా అయిందిట డిప్పలాగా అయిపోయిందిట సరే అప్పుడు మా తమ్ముడు చూసి వచ్చి మీరు అన్నయ్యం చూస్తే మళ్ళీ మీకు మా అన్నయ్య అసలు రూపం కనబడదు మరి ఇదే భయంకరంగా ఉంది చూడలేము వదిలే చూడొద్దు అన్నాడు చూడలే మేము సరే పదకొండు గంటలకి అదే తర్వాత ఏ కార్యక్రమాలన్నీ చేసేశారు అక్కడే కరివేన వారి సత్రం అది ఉంది కదా వాళ్ళేమో మీరు పది రోజులు ఏమి ఇబ్బంది పడదు మేము ఐదుగురం అక్క చెల్లెళ్ళం మా భర్తలు మా తమ్ముడు మరదలు ఆవిడ వైపు నిద్ర ముగ్గురు అక్క చెల్లెళ్ళు వాళ్ళు వాళ్ళ ఇంతమంది వెళ్ళాము అక్కడికి నాకు అరవైన వాళ్ళు మేము భోజనాలు అవి మీకు ఏర్పాటు చేస్తాం మీరేం ఇబ్బంది పడద్దు అని చెప్పి చెప్పారు వాళ్ళు అక్కడ ఉన్నాం అనుకోండి మాకు మూడు రోజులు ఉంటుంది ఇది కాబట్టి కొంచెం మైలు ఉంటుంది కదా మూడు రోజులు ఇప్పుడు పోయింది ఎప్పుడు ఇంతకీ అయినా మహాలయ అమావాస్య రోజున అన్ని కలిసి వచ్చినాయి అట్లా మహాలయ అమావాస్య రోజున పోతే పోయాడు మర్నాడు నుంచి బెదవాడ తెనాలి వాళ్ళు ఎవరో శ్రీ విద్యాసేవ సమితి వాళ్ళు అమ్మవారిని కలిసే పెట్టి అక్కడ మేము ఉన్న అంత పై అంతస్తులు అమ్మవారిని పెట్టి వాళ్ళు పూజలు చేస్తున్నారు సరే మాకు స్నానం అదే అయిపోయిన తర్వాత పొద్దున సాయంత్రం పూజకి పెడుతూ ఉండేవాళ్ళం అక్కడికి ఒక స్వాముల వారిని పిలిచారు వాళ్ళు వెళితే అప్పుడు ఆయన చెప్పాడు అనమాట మహాలయ అమావాస్య రోజున పోతేనే అసలు పితృదేవతలు ఆనందంగా ఊరేగించుకుంటూ పాలతో అభిషేకం చేస్తూ వీళ్ళని తీసుకెళ్ళిపోతారట పితృదేవతలు బా బాబా మహా అందులో మహాలయ అమావాస్య రోజున మరి నాటి నుంచి సరే తర్వాత ఇప్పుడు పడవలో వాళ్ళు ఎందుకు ఉండొద్దు తోడు ఎవరిని ఉంటారు ఎందుకు అంటే అక్కడ అట్లా చనిపోయిన వాళ్ళకి పరమశివుడు ఆయన పరమ కలిసి అక్కడ నెడ్వాడి దగ్గర సేవలు చేస్తూ కూర్చుంటారు వాళ్ళు పార్వతీ సమ్మవారు గణ ఇప్పుడు సుబ్రహ్మణ్య స్వామితో కూడా కుమారస్వామితో కూడాను అందరూ అందుకని ఆ పడవలో రాత్రిపూట ఉండండి ఎవరిని పగలున్నారు పగలు కూర్చున్నారు వదిన వాళ్ళు రాత్రిపూట అందుకని ఉండనివ్వర్ట అక్కడ పోయిన వాళ్ళకి ఇట్లా రాత్రిపూట ఉండాల్సి వస్తే పరమశివుడు అక్కడ సేవలు చేస్తూ వాళ్ళ కుటుంబం అంతా అక్కడ ఉంటుంది అది గొప్ప విషయం చెప్పాడు తర్వాత ఇదిగో ఇది అక్కడ చీమ కానీ దోమ కానీ జంతువు కానీ మనుషులు కానీ ఎవరికి పోయినా అక్కడ వాళ్ళకి మరణం సంప్రాప్తిస్తే వాళ్ళ కుడిచేవా ఆటోమేటిక్గా పైకి రావటం అది అక్కడేమో పరమశివుడు రామతారకం ఉపదేశించడం ఇది అక్కడ అందరికీ జరుగుతుంది అక్కడ పోయిన వాళ్ళకి అక్కడ కొంత ఏరియా కూడా చెప్పుకున్నాం కదా దాన్ని బట్టి అక్కడ పోయిన వాళ్ళకి అది జరుగుతుంది తర్వాత ఇంకా ఆయన ఏం చెప్పారంటే దుర్గాష్టమి రోజున ఎప్పుడు దసరా జరుగుతున్నాయి కదా పూజలు మాకు మహిళ తీరిపోయింది పూజలకి అది పెడుతున్నాం దుర్గాష్టమి రోజున అన్నపూర్ణ అమ్మవారికి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలి చేస్తారు చాలా విశేషం ఉంటుంది అందరూ చేస్తారు అక్కడ స్వామివారు చెప్పిన విషయాలు ఇవి అక్కడ ప్రదక్షిణ చేస్తే చాలా మంచిది అనేటప్పటికీ సరే మా చెల్లెలు నేను ఉండి అయితే మనం వెళ్ళి చేద్దాం ఆ దుర్గాష్ట్రం ఎప్పుడు వస్తుందా అని కాచూ కూర్చుని దుర్గాష్టమి రోజున గంగానదికి వెళ్ళి తెల్లార్దాము మూడు గంటలకే గెలిచి గంగానదికి వెళ్ళి స్నానం చేసి అక్కడి నుంచి బయటికి రావాలంటే కేదారాయనాథ స్వామి గుళ్ళో ఉంచే బయటికి రావాలి కదా సరే అక్కడి నుంచి స్వామికి దర్శనం చేసుకుని పెడదామని పెడితే అక్కడ ఒక సాధువు వాళ్ళు ఎట్లా ఉంటారా సాధువులు అక్కడ ఉన్న వాళ్ళని మహులు ఎట్లా ఆ పిచ్చి వాళ్ళలాగా సాధువులాగా అక్కడ ఉంటారనిపిస్తుంది వాళ్ళని చూస్తే మనం ఏమన్నా ఓ రూపాయి వరం తోచింది ఏదైనా వెయ్యాలేమో అన్నట్టుగా అనిపిస్తుంది అనుకోవటం కూడా మహాపాపం అటువంటి అట్లా ఓ అతను కూర్చుని చక్కగా కమండలంతో నీళ్లు తీసుకుని నమ్మకం చమకం రుద్రం అన్నీ చదువుతూ అభిషేకం చేస్తున్నాడు ఆ కేదార్నాథ స్వామికి అమ్మో ఇట్లాంటి వాళ్ళని చూసి మనం ఏమో చూసే ముస్టవాళ్ళు ఏమో అనుకుని ఏదంటే వెయ్యాలేమో అనుకుంటాం కదా ఇంత అపరాధం ఆలోచన అనుకుని ఆయన నమస్కారం చేసి ఆ కేదార్నాథ్ కుడి నమస్కారం చేసి ఆ గుళ్ళోకి నడుచుకుంటూ వెళ్ళి అమ్మవారి చుట్టూ ప్రదక్షిణం చేశారు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేశాం ఈ విశేషాలు అక్కడ విశేషాలను వాడు చెప్పారు అప్పుడు సరే అనుకున్నాం అయ్యో అన్నయ్య పోయాడని బాధపడ్డాం మనం కానీ ఇంత అదృష్టంగా పోయినందుకు మనం బాధపడకూడదు అని అని మేము శాంతించాం ఎంతో పుణ్యం చేస్తే తప్ప కాశీలో పోరు అంటారు కొంతమంది పనిగట్టుకొని అక్కడక్కడ మరణించాలి కాశీలో పోవాలని కబరాలు ఉంటూ ఉంటారు తరబడి ఉంటారు వాళ్ళకి అక్కడ ప్రార్థన లేకపోతే ఏ ఏ ఆస్తిపస్తు సంతకం కోసమో లేకపోతే మానవుడు పెళ్ళంటూనో ఇటు వచ్చి పుట్టిక్కడ ఇక్కడ పోతూ ఉంటారు యోగం ఉండాలి అది అక్కడ మరణిస్తేనా లేదంటే ఇక్కడ మరణించిన వాళ్ళని కొంతమంది అక్కడ తీసుకెళ్తారు అలా ఉండదేమో మరి అది నా అంత నాకు బాగా తెలుసు అంటే ఎవరు ఇక్కడ మరి అస్థికలు తీసుకుపోతారు ఇక్కడ తప్పకుండా ఎందుకంటే కాశీలో వేస్తే అస్తి ఆస్తికలు అంటే అవే కరిగిపోయేవి అరిగిపోయేవి కాదు ఎన్నాళ్ళు ఆ గంగా ఆస్తికలు ఉంటే అన్నాళ్ళు వాళ్ళకి హేవ వాళ్ళకి మళ్ళీ పూర్ణ జన్మ ఉండదని ఇప్పుడు మోక్షం అంటే అదే కదా జన్మ ఉండదు అది అందుకని ఆస్తికలు అక్కడ కలిపి వస్తారు అందుకని ఇవి తీసుకెళ్ళదు మెరా చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా తీసుకెళ్తారేమో అసలు వాళ్ళు కూడా అక్కడ నుంచి అవి పెడుతూ ఉంటే మనం భుజాలు రాసుకుంటూ పోతూ ఉంటాయి శవాల కాళ్ళు చేతులు అన వెళ్ళిపోతూ అక్కడ తప్పు ఉండదు తప్పు ఉండదు వాళ్ళు రామ్ రామ్ హరే హరే రామ్ రామ్ హరే హరే అనుకుంటూ చెప్పాలి అవి కాబట్టి కాశీయా మరణాన్ ముక్తి అనే దానికి ఇది మాకు జరిగిన ప్రత్యేకమైన నిదర్శనం పుణ్యం సరే వాళ్ళకి జన్మ ఉండదుట బాబా బాబా అట్లాగే ఇప్పుడు శివుడి నమ్మకం చమకం చదువుతూ శివ బాబాగారు చెబుతారు రుద్రం చదివిన వాళ్ళంతా భద్రం అని చెప్పారు ఆయన బాబా గారు రుద్రపారాయణ చేస్తూ ఉంటారే వాళ్ళంతా భద్రం అని చెప్పారు ఒకసారి అట్లాగే మొన్న దసరాల ముందరే మా తమ్ముడు చెప్పాను కదా ఏకాదశి రుద్రాభిషేకం ఇవన్నీ చేస్తూ ఉంటాడని వాడికి హైదరాబాద్ వచ్చి మన మహాలయ అమావాస్య ముందర ఇంకా ఇల్లుండో ఆవులు ఇల్లుండో దసరా పూజలు మొదలవుతాయి వాడు వీళ్ళు ఎక్కడ పూజలు చేయాలి బందరు ఈ హైదరాబాద్ నుంచి బందరు కారులో బయలుదేరారు కొడుకు వాడు ఇద్దరు పెడుతూ పెద్దవాడికి ఇంకా ఇంకా యువతలు ఉండగానే అక్కడ యాక్సిడెంట్ జరిగి కాలు ఆ కారు కాస్త బోర్డు పల్టీ తిరిగి సొట్ట సొట్టాలు అయిపోయిపోయి ఇపోయింది ఫోటోలు పంపిచ్చారు మాకు అయిపోయి అయిపోయేటప్పటికీ సరే అర్ధరాత్రి పూట అత్రి పూట కదా ట్రాఫిక్ బస్సులు కార్లు ఏవో పెడుతూ ఉంటారు కదా ఎవరో చూసి ఇదేమిటి ఇదెంత చిత్తు చిత్తి అయిపోయింది ఈ కారు అంతాను ఇందులో మనుషులు ఉన్నారా ఏమైపోయారు ఏమిటో వాళ్ళు చూడటానికి వస్తే ఈ లోపలే వీళ్ళు తలుపు తీసుకుని ఇద్దరు బయటకు వచ్చిన నవ్వుతూ వాళ్ళని ఆహ్వానిస్తున్నారు చెప్పండి ఇప్పుడు గారు చెప్పారు బాబా గారు చెప్పారు ఆ రుద్రంలో ఉన్న మహాత్వమే అది అది ఉన్నదే ఆయన చెప్పారు ఆ రుద్రం చేసే వాళ్ళకి భద్రం వాళ్ళిద్దరు ఆహ్వానించారట వాళ్ళు ఆశ్చర్యపోయారట కారు ఇరవై వేలకి అక్కడక్కడే అమ్మేశారు అంత చొట్ల పోయింది అది పనికిరాదని ఎందుకు పనికిరాదా అంత సొట్టలు పోయిన వాళ్ళకి అంత గీరుకు పోయినంత దెబ్బ కూడా తగలకపోవటం ఏమిటి మరి చెప్పండి భగవంతుడి ఆ పరమేశ్వరుడి అనుగ్రహం కాకపోతే నిజంగా నిజంగానే ఇప్పుడు అలాంటి సాధనలు చేయటం వల్ల ఎట్లా జీవితాన్ని మన ప్రమాదాలను తప్పించుకోవచ్చు అనేది కూడా మనకి ఒక ఉదాహరణగా ఇలాంటి అందుకని చెప్పాను నేను ఇప్పుడు ఇప్పుడు అక్కడ కాయో పండో వదిలేయటము ఇలా ఇంకా కొన్ని కొన్ని విషయాలు విశేషాలు ఉంటాయి అక్కడ మరణించిన వారి బూడితతో స్వామికి అభిషేకం చేస్తారా భస్మంతో అంటూ ఉంటారు ఇవన్నీ ఏంటమ్మా అక్కడ చేస్తారో లేదో కాని మన మహాకాళేశ్వరు అక్కడ చేస్తారు ఆ వేడి భస్మం తీసుకొచ్చి అక్కడికి వెళ్ళాము మేము చూసాం ఆ వేడి వేడి భస్మం తీసుకొచ్చేసి తగలబడుతున్న భస్మం తీసుకొచ్చి అభిషేకం చేస్తారు శివుడికి కాశీలో కూడా చేస్తారా అన్నది మరి మనకు అంత గట్టిగా చెప్పలేను మరి నచ్చింది వదిలేసి రావటం విషయం అమ్మా ఏదో ఒకటి నచ్చిన పదార్థాన్ని అక్కడ వదిలేసి రావాలని చెప్పి కాశీ వెళ్ళిన ప్రతి ఒక్కరు ఏదో ఒకటి వదులుకొని వస్తూ ఉంటారు ఎందుకంటే ఒక్కొక్క దాని మీద ఒక్కొక్క వ్యామోహం వదులుకోవడానికి ఇష్టమైన పండు వదలాలంటారు కానీ వాళ్ళు ఏం చేస్తారు వాళ్ళకి అయిష్టమైన దాన్ని వదిలేసి ఆ ఐష్టమైన పండుగ ఏదో పండు వదిలిన్నారు కాబట్టి వదిలేసి వస్తారు వాళ్ళు అంతేగాని ఇష్టమైన అంటే తర్వాత అంటే తర్వాత వాళ్ళకి మనసు దాని మీద వ్యామోహం పొందకూడదు వ్యామోహం చెందకూడదు అందుకోసం ఉంది మా మన కోసమే చెప్పింది అనుకో కానీ వీళ్ళందరూ ప్రతిదీ చక్కగా ఈజీగా తీసుకునే స్వభావం ఇప్పుడు వాళ్ళందరికీ ఆ ఏముందిలే ఏదో ఒక పండు మనకిష్టంది వదిలేసినా వదిలేస్తే పోతుండే వదిలేసి వస్తారు కానీ అసలు ఉద్దేశం అది ఎందుకంటే వాళ్ళు ఒక రకమైన త్యాగం చేయటం వస్తువులు త్యాగం చేయటం అనే ఇది ఆ ఆ ప్రక్రియ దానికి మరి సరే అది అనుకోండి అట్లా చెప్తారు ఇది కాసే విశేషాలు నాకు తెలిసినంత మటుకు ఇవి కాశేష నిజంగా అంటే ఎంతో మంది చెప్తూ ఉంటారు అంటే వాళ్ళు విన్నది మీరు అన్నట్టుగా చదివింది చెప్తూ ఉంటారు కానీ స్వయంగా మీ కుటుంబంలో జరిగిన విషయం నిజంగా అసలు వింటుంటే ఒక రకంగా భయం వేస్తుంది అమ్మో ఇలా ఉంటుందా అని చెప్పి అంటే ఎంతో మంది అనుకుంటారు అక్కడికి వెళ్తే పుణ్యం అంట ఇంకా మోక్షం ఉండదంట అని చెప్పి కానీ అనుకోవడమే కానీ చూసిన వారైతే ప్రత్యక్షంగా మీరు మనకి కాకుండా అవును అవును ఇది వస్తుంది మనకి అవును అవును అదే జరిగింది సంతోషం అమ్మా చాలా ఆనందంగా ఉంది విషయాలను మీ ద్వారా విన్నందుకు ఏదో నాకు తెలిసినంత వరకు చెప్పాను తప్పులు ఉంటూ ఉంటే అందరూ నన్ను క్షమించదురుగా